హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఏ శుభకార్యానికైనా చేసుకునే పొటాటో కర్రీని ఈరోజు నేను ఎలా తయారు చేసుకోవాలో చూపిబోతున్నానండి. ముందుగా పొటాటోస్ అన్నిటినీ శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్ళని యాడ్ చేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పొటాటో కర్రీలోకి మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం పొడవుగా ఉన్న పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకున్నానండి. తర్వాత అల్లంని యాడ్ చేసుకుంటున్నాను. అల్లం పైన పొట్టు ఏమి తీయకుండా శుభ్రంగా వాష్ చేసి నేనైతే ఈ విధంగా డైరెక్ట్గా తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చకపోతే దీనిపైన పొట్టుని క్లీన్ చేసుకొని అల్లంని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నేను ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని దీన్ని పక్కనుంచుకోవాలి. ఈ కర్రీకి ఇదే మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న పొటాటోస్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న లేయర్ని మొత్తం పీల్ చేసుకోవాలి. ఈ విధంగా పొటాటోస్ మొత్తం ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత మనం వీటిని చేత్తో ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. పొటాటోస్ ఉడికించేటప్పుడు మరీ మెత్తగా ఉడికించకండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికిస్తే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి పోపు దినుసులని కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కూరలోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ మొత్తం కూరలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఫ్లేవర్స్ మొత్తము ఈ పొటాటోకి పట్టేటట్టుగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల దీంట్లో ఉన్న ఫ్లేవర్స్ అంతా పొటాటోకి పట్టి కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. అదే మనం యాడ్ చేసిన వాటర్ కూడా మొత్తం ఇంకిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. సో ఏదన్నా వాటర్ కొంచెం అనిపిస్తే ఒకసారి కూరను మొత్తం బాగా కలిపితే ఈ వాటర్ కూడా ఇంకిపోతుంది.
సో చూసారు కదా, టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఏ శుభకార్యానికైనా ఈ పొటాటో కర్రీని ప్రిపేర్ చేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ఫైనల్లీ దీనిపైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి మనం సర్వ్ చేయడమే. అంతే అండి, టేస్టీ potato curry రెడీ. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.